అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం భక్తుల హృదయాలలో అశేషమైన ఆదరణ పొందిన లలితాదేవి యొక్క శక్తివంతమైన పేర్లను తెలుసుకుందాం. ప్రతి పేరు తన ప్రత్యేక అర్థం మరియు దివ్యశక్తిని మనకు అందిస్తుంది. ఈ పేర్ల ద్వారా మీరు దేవీ శక్తిని అనుభవించగలరని, భక్తి, ఆరాధన మరియు ఆధ్యాత్మిక శాంతి పొందగలరని ఆశిస్తున్నాము. ఆ విశేషాలు తెలుసుకోబోయే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ కానీ భక్తి విశేషాలు కానీ మీకు ముందుగానే అందడం జరుగుతుంది. ప్రతి పేరు ఒక దివ్య అనుభూతి, అందం, శక్తి, సంపూర్ణతతో నిండి ఉంటుంది. మొదటిగా లలిత అంటే అందమైన, కాంతివంతమైన, దివ్యమైనది అని అర్థము. 2 త్రిపుర సుందరి, మూడు లోకాలలో అత్యంత అందమైనది అని. రాజరాజేశ్వరి, రాజుల రాణి, సర్వోన్నతాధికారి. 4 బాలా త్రిపుర సుందరి అంటే త్రిపుర సుందరి యొక్క కాంతివంతమైన బాల రూపము. తరువాత షోడశి, 11 రూపాలలో సంపూర్ణత కలిగిన దేవి అని అర్థము. రాజరాజేశ్వరి పరమేశ్వరి అంటే సర్వలోకాల్లో పరమాధికారి అని. కామాక్షి ప్రేమతో నిండిన కన్నులతో కోరికలను నెరవేర్చే దేవి అని అర్థం. లలితా త్రిపుర మూడు లోకాలలో కాంతివంతమైనదే అని అర్థం. రాజరాజేశ్వరి లలిత అందం, శక్తి, పరమాధికారంతో నిండిన దేవి అని అర్థం. కామేశ్వరి భక్తుల కోరికలను మూలమైన అన్ని కోరికలను నెరవేర్చే దేవి అని అర్థం. పార్వతి శక్తి, దివ్యమైన తత్వం, రక్షణ. శక్తి అనగా సృష్టి, స్థితి, విధ్వంసం మరియు దివ్యశక్తి. భువనేశ్వరి భువనాల దేవత లేదా ప్రపంచాల అధికారి. విద్యాలక్ష్మి జ్ఞానం, విద్య, ఆధ్యాత్మిక సంపద కలిగినది. ఆనందమయి పరమానందం కలిగిన దేవి అని అర్థం. సుందరి అనగా అత్యంత అందమైన మరియు కాంతివంతమైన దేవి అని అర్థం. త్రిపుర సుందరి లలిత అనగా అందం, శక్తి మరియు దివ్యత కలిగిన దేవి అని అర్థం. ఆనందలక్ష్మి అనగా ఆనందాన్ని మరియు సంపదను ఇచ్చే దేవి. శరణ్య భక్తులకు ఆశ్రయాన్ని ఇచ్చే దేవి అని అర్థం. చక్రరాజి సృష్టి మరియు నియంత్రణలో శక్తివంతమైన దేవి అని అర్థం. విద్యాధారిణి జ్ఞానాన్ని ప్రసాదించే దేవి అని అర్థం. సత్యలక్ష్మి నిజానిజమైన శక్తి మరియు దివ్యత కలిగినది అని అర్థం. సరస్వతి జ్ఞానం, కళ, విజ్ఞాన శక్తి కలిగిన దేవి అని అర్థం. కళ్యాణి మహా అనగా శుభం మరియు లాభాలను ప్రసాదించే దేవి అని అర్థం. ప్రసన్నముఖి సంతోషకరమైన దివ్యమైన ముఖంతో ఉన్న దేవి అని అర్థం. విన్నారుగా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. తర్వాత ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.